గురుస్వామి, నూతన సంవత్సరం శుభాకాంక్షలు అడ్వాన్స్గా. అయ్యా, ఈ రోజున చెప్పుకోవాలంటే ఒక ప్రముఖ విషయాన్ని మనం చర్చించుకోవాలి. 2014లో బీజేపీ, టీడీపీ, జనసేన మూడు పార్టీలు కలిసి ప్రయాణం చేశాయి, విజయం సాధించాయి. కానీ ఏం చేశాయి? ఆ రోజున పెద్ద మనిషి అప్పుడు వెంకయ్య నాయుడు గారు వచ్చి మొత్తం అన్ని చూసుకుండేవారు. ఏదన్నా ఉంటే చంద్రబాబు నాయుడు వెళ్ళిపోయి, అయ్యా వెంకయ్య నాయుడు గారు నమస్కారం అండి, నాకు ఇది కావాలి, నాకు అది కావాలి, ప్రత్యేక హోదా కావాలి, అది కావాలి, ఇది కావాలి అని చెప్పి అన్ని విధాలుగా వెంకయ్య నాయుడుతో మాట్లాడేవారు. అవునా కాదా? వెంకయ్య నాయుడు కేంద్రానికి మన రాష్ట్రానికి మధ్యలో మధ్యవర్తిగా ఉండి నడిపించేవారు వెంకయ్యనాయుడు గారు. ఆయన్ని అర్ధంతరంగా తీసుకెళ్లి ఏం పనుందని తీసుకెళ్లి మీరు కేంద్రంలో తీసుకెళ్లి కూర్చోబెట్టారు రాష్ట్రపతిగా, ఉపరాష్ట్రపతిగా? చెప్పండి. వెంకయ్యనాయుడు గారి గొంతు బలవంతాన్ని నొక్కేశారు. ఇదండి కేంద్రంలో మీరు కలవడం వల్ల మాకు లాభం ఇదే అండి. ఏ విధంగా ప్రజలు మిమ్మల్ని నమ్మాలి చెప్పండి? దయచేసి అర్థం చేసుకోండి. ఈవేళ ఒక్క రోడ్డు బాగాలేదు, ఎంతోమంది నిర్భాగ్యులు ఇబ్బందులు పడుతున్నారు. మీ పథకాలన్నీ వేరే వాళ్ళు పేర్లు మార్చుకొని పెట్టుకుంటే మీరు ఏం చేస్తున్నారు? ఎందుకు అడగట్లా మీరు పథకాలు? ఇష్టారాజ్యంగా జరుగుతున్నాయి, కొల్లగొడుతున్నారు, చీటింగ్ జరుగుతుంది. తెలుసా ఆ విషయం మీకు? మీకు తెలియదు, తెలుసు కూడా పట్టించుకోరు. ఇది మీరు మళ్ళా ఏపీలో అడుగు పెట్టతే సరిగ్గా చూస్తేనే అడుగు పెట్టండి అంటున్నారు పబ్లిక్, మేధావులు చెప్పేది ఇది. దయచేసి అర్థం చేసుకోండి.
మా Telugu ప్రజలను కాపాడాలనుకుంటే వీలుగా ఉంటే కాపాడండి, లేదంటే చేయొద్దు. అంతేగాని మోసం చేసి వెళ్ళిపోవద్దు. ఆ రోజు ప్రత్యేక హోదా ఇస్తాం పార్లమెంట్లో సాక్షిగా చెప్పారు. 5 సంవత్సరాలు అడిగితే 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు ఇస్తామన్నారు. 10 సంవత్సరాలు ఇచ్చి పారిపోయారు. 10 సంవత్సరాలు కాదు, ఏమి ఇవ్వలా. ఎందుకండి ఈ రోజుకి వచ్చి ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా అని చంద్రబాబు నాయుడు గారు ప్యాకేజీ తీసుకొచ్చారు అన్నవారు. Package package package. Pawan Kalyan గారు దాని గురించి బీజేపీకి దూరంగా ఉంటున్నాను అన్నారు. కానీ ఏం జరగలా. మళ్ళా వచ్చి పవన్ కళ్యాణ్ గారు మోడీ గారు కలిసేశారు. కానీ ఇక్కడ జరిగింది ఏంటి? 15 ఇది ఒప్పుకుంటలేదు, 14ది ప్లానింగ్ కమిషన్ ఒప్పుకుంటలేదు, 15 ప్లానింగ్ కమిషన్ ఒప్పుకుంటలేదు. అవన్నీ ముందు ఆలోచించుకోవాలండి. పార్లమెంట్లో మీరు చెప్పేటప్పుడు ముందు ఆలోచించుకోవాలి, ఆలోచించుకొని మాట ఇవ్వాలి, లేదు అమలు జరపాలి. ఇచ్చిన రాష్ట్రాలన్నిటికీ ఎలాగ ఇచ్చారు మీరు? ఎన్ని రాష్ట్రాలకు ఉన్నాయి ప్రత్యేక హోదా? అవన్నీ మీరు అడగట్లేదనా? ఇప్పుడేమో కొత్త ఎజెండా ఏంటంటే ప్రత్యేక హోదా ఇస్తామా ఇది అని చెప్తున్నారు. ఆయన ఏమో జేడి లక్ష్మీనారాయణ కొత్త ఎజెండా పట్టుకొచ్చాడు. ఏంటి? ప్రత్యేక హోదా ఇవ్వాలి Andhra Pradesh కి అని జై భారత్ పార్టీ పెట్టుకొని ఆయన వచ్చారు. ఇవన్నీ జనాలను మభ్య పెడుతున్నారు తప్పితే మీ యొక్క పరిస్థితులు ఏంటో, మా పరిస్థితులు ఏంటో ఆ భగవంతుడు తెలియజేయాలి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు. Thank you for watching our channel. Thank you.